హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం టిఫిన్స్లోకి ఎంతో రుచిగా ఉండేటటువంటి అల్లం పచ్చడిని చేసుకుందామండి. ఒకసారి చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, వన్ మంత్ వరకు నిలువ కూడా ఉంటుందండి పచ్చడి. అలా నిలువ ఉండి మంచి టేస్టీగా చేసుకోవాలి అంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూసేయండి. ఈ అల్లం పచ్చడి కోసం ఫస్ట్ చింతపండుని నానబెట్టుకుందామండి. ఇలా ఒక గిన్నెలో ఒక యాభై గ్రాముల చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. యాభై గ్రాములు అంటే సుమారుగా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే సరిపోతుంది. ఈ చింతపండుని ఇలా విడదీసి వేసుకోండి. ఈ చింతపండులో విత్తనాలు ఈనెలు ఉంటాయి కదా, వాటిలన్నింటిని తీసేసి ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న చింతపండునే వేసుకోండి. ఈ ఈనెలు విత్తనాలు ఉండడం వల్ల మనం మిక్సీ వేసేటప్పుడు సరిగా నలగవండి, అందుకని ఇవి తీసేసేయాలి. ఇప్పుడు ఈ చింతపండులో బాగా కాచిన నీళ్లు పోసుకోండి. చన్నీళ్ళు పోసుకుంటే పచ్చడి నిల్వ ఉండదండి, కాచిన నీళ్ళే పోసుకోవాలి. చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసేసి పక్కన పెట్టేయండి, నానుతూ ఉంటుంది. ఇప్పుడు యాభై గ్రాముల అల్లాన్ని తీసుకోండి. యాభై గ్రాముల అల్లం అంటే ఇంత ముక్క ఉంటుందండి. ఇప్పుడు ఈ అల్లానికి పైన పొట్టు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. యాభై గ్రాముల చింతపండు తీసుకుంటే యాభై గ్రాముల అల్లం తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి ఫస్ట్ వీటిని లైట్గా వేయించండి. ఫ్లేమ్ని మటుకు సిమ్లోనే పెట్టి వేయించండి, ఏవి మాడకుండా చక్కగా వేగుతాయి మీకు. ఇప్పుడు చూడండి, ఇవి లైట్గా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోండి. ఇవేవి మాడకూడదండి, మాడితే పచ్చడి రుచి మొత్తం మారిపోతుంది. మాడకుండా లో ఫ్లేమ్లోనే వేయించండి. ఇప్పుడు చూడండి, లైట్గా కలర్ మారి దోరగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ అల్లం ముక్కలు ఇలా పల్చగా రౌండ్గా కట్ చేసుకోండి, తొందరగా వేగిపోతాయి. అల్లం ముక్కలు అనేవి కాస్త వేగితేనే మనకి పచ్చడి రుచి బాగుంటుందండి. అందుకని ఇలా పల్చగా వచ్చేటట్లు కట్ చేసుకుంటే తొందరగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు అల్లం ముక్కలు అనేవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా వేసుకోవచ్చు మీరు ఎండుమిరపకాయలు. అంటే సుమారుగా మీకు గ్రాముల్లో కావాలి అంటే ఒక ఇరవై గ్రాముల దాకా వేసుకోండి. మనం చింతపండు ఎంత తీసుకుంటామో దాంట్లో హాఫ్ తీసుకుంటే సరిపోతుందండి ఎండుమిరపకాయలు. అలాగే నేను కలర్ కోసం ఒక ఐదు ఆరు కాశ్మీరీ రెడ్ చిల్లీస్ వేసానండి. ఇవి మీ ఆప్షనల్, మీ కాడ ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఎండుమిరపకాయలే కొద్దిగా మంచి కలర్ ఉన్న వేసుకుంటే పచ్చడి మంచి కలర్లో ఉంటుంది. వీటిల్ని కూడా దోరగా వేయించండి, ఇవి కూడా మాడకుండా వేయించుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు వేయించుకునేటప్పుడే దీంట్లో ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు చూడండి, అన్నీ బాగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని నీళ్లతో సహా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టి ఉడకనివ్వండి. ఈ నీళ్ళు అనేవి కొద్దిగా ఇంకిపోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా కొద్దిగా నీళ్ళు ఇంకిపోయేంత వరకు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు చూడండి, బాగా చల్లారిపోయాయి కదా. ఇలా చల్లారిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. దీంట్లోనే యాభై గ్రాములు బెల్లం తురుము వేసుకోవాలి. మనం చింతపండు ఎంత అయితే తీసుకుంటామో అంత క్వాంటిటీలో బెల్లం వేసుకుంటే బాగుంటుందండి పచ్చడి టేస్ట్. మీకు ఇంకొద్దిగా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే నేను వేడి నీళ్లు కొద్దిగా పోసుకుంటున్నానండి. చన్నీళ్ళు పోయకూడదని చెప్పాను కదా, పచ్చడి నిలువ ఉండదు, వేడి నీళ్ళే పోసుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి ఎంత మెత్తగా గ్రైండ్ చేశానో, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మీకు నీళ్ళు సరిపోలేదు అనిపిస్తే ఇంకొంచెం వేడి నీళ్ళు పోసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా చేసుకున్న ఈ అల్లం పచ్చడిని ఏదైనా డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు వన్ మంత్ వరకు ఉంటుందండి. మీకు టిఫిన్స్లో కావాలి అనుకున్నప్పుడు కొద్దిగా పచ్చడిని తీసి పోపు పెట్టుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే ఒకటేసారి పోపు పెట్టుకునైనా స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు పోపు పెట్టి చూపిస్తాను మీకు. ఈ పోపు కోసం పోపు గరిటెలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దీంట్లో పోపు దినుసులు వేసుకొని వేయించుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేసాను నేను. ఈ ఆవాలు వేగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. ఈ వేడికే మిగతా పోపు మొత్తం వేగిపోతుంది. దీంట్లో ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెమ్మల్ని కచ్చాపచ్చగా దంచి వేయండి. అలాగే రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఈ పోపుని కాస్త వేగనివ్వండి. ఈ పోపు వేగిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని పచ్చళ్ళలో వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. అంతే. ఈ అల్లం పచ్చడి ఏ టిఫిన్స్లోకైనా చాలా రుచిగా ఉంటుందండి. అందరికీ తెలిసిందే కదా, అల్లం పచ్చడి మనకి హోటల్స్లో ఇస్తూ ఉంటారు. ఈ పచ్చడిని ఒకసారి నేను చెప్పిన కొలతలతో కూడా ట్రై చేసి చూడండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.